హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అప్పుడే కేపీ భూమికి అయితే కాల్ చేసేసి, భూమి నేను శారదని చూడాలనుకుంటున్నానమ్మా అనేసి అని అనడంగా అనంగానే భూమి అయితే అదెలా సాధ్యమవుతుంది మావయ్య, బావ అయితే అస్సలకి అత్తయ్యని వదిలిపెట్టి కూడా ఎక్కడికి ఆఫీస్కి కూడా వెళ్ళడం లేదు, అలాంటిది మీరెలా చూడగలరు అత్తయ్యని అనేసి అంటూ ఉంటే, నువ్వు ఏదో ఒకటి చేసేసేయమ్మా, గగన్ని ఒక టెన్ మినిట్స్ అలా అంటే శారద దగ్గర నుంచి దూరం పంపి నేను వచ్చేసి ఆ టెన్ మినిట్స్లో చ శారదని చూసేసి వెళ్ళిపోతానమ్మా, ప్లీజ్ అమ్మా ఏదో ఒకటి చెయ్యి అమ్మా అనేసి అనడంతో అప్పుడే భూమి ఏదో ఒకటి ఆలోచించి సరేలే సరే సరేలే మావయ్య అనేసి పెట్టేస్తుందనమాట. అప్పుడే లోపలికి జ్యూస్ తీసుకొని వెళ్తుందనమాట. అంటే ఐసీ రూమ్లోకి గగన్ దగ్గరికి వెళ్తుందనమాట. కానీ గగన్ అక్కడ వాళ్ళ అమ్మ చేయి పట్టుకొని చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటాడనమాట. బావా పొద్దున్నుంచి ఉదయం నుంచి నువ్వు నీరసంగా ఉన్నావు బావా, ఈ జ్యూస్ అన్న తాగు అంటుంటే, వద్దు భూమి నాకు ఈ జ్యూస్ ఏది వద్దు అనేసి అంటే, లేదు బావా ఉదయం నుంచి చాలా అంటే చాలా నీరసంగా ఉన్నావు, ఏడుస్తూనే ఉన్నావు, ప్లీజ్ బావా ఈ జ్యూస్ అన్న తాగు బావా అనేసి గగన్ని అనడంతో వద్దు భూమి వద్దు భూమి అని అంటూ ఉంటే భూమి అయితే గగన్ షర్టు పైన జ్యూస్ అయితే ఉలకబోసేస్తుందనమాట. అలా పోసేయగానే గగన్ అయితే మరి ఈ షర్ట్ని ఏదో ఒకటి క్లీన్ చేసుకొని రావాలి అనేసి, భూమి నేను టెన్ మినిట్స్లో టూ మినిట్స్లో వస్తాను, మా అమ్మని ఆ టూ మినిట్స్ జాగ్రత్తగా చూసుకో, నేను ఇలా వెళ్ళి అలా వస్తాను అనేసి గగన్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. అప్పుడే అక్కడికి కేపీ మరియు చెర్రీ ఇద్దరు వస్తారనమాట. అలా వచ్చేసి శారదని చూసేసరికి అంటే కేపీ లోపలికి రాగానే భూమి మరి చెర్రీ బయటికి వెళ్ళిపోతారనమాట. అలా కేపీ భూమి శారదని చూసేసి చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటాడనమాట. నువ్వు చీమకు కూడా అపకారం చేయవు శారద, నీకు ఏం కాదు, దేవుడు నిన్ను మంచిగా కాపాడతాడు అనేసి ఒక సీజర్ తీసుకొని చేయి కోసుకొని ఆ బ్లడ్తోన శారద నుదుటి మీద బొట్టయితే పెడతాడనమాట. పెట్టేసి శారద చేయి పట్టుకొని బోరున ఏడుస్తూ ఉంటాడనమాట. అలా ఏడుస్తూ ఉంటే సడన్గా గగన్ అయితే డోర్ తెరుచుకొని వచ్చేస్తాడనమాట. అలా గగన్ని చూసేసి కేపీ అయితే షాక్లో అలానే ఉండిపోతాడనమాట. గగన్ కానీ కేపీ పైన అలానే వెళ్తూ ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.